పాక్ ఆక్రమిత కాశ్మీర్, పిఓజేకే అనాలి కాశ్మీర్ కంటే కూడా, పాక్ ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్. అక్కడ కాశ్మీరీలు లేరు. వాళ్ళ కాశ్మీర్లో కాశ్మీరీలందరినీ తరిమివేయడం జరిగింది. అక్కడ కేవలం ఆ దేశ పొలం తీసుకొచ్చి పెట్టుకున్నారు. కాశ్మీర్ వాళ్ళు చెప్పే కాశ్మీర్ మాదని చెప్పే దాంట్లో కాశ్మీర్ భాష మాట్లాడేవాడు కూడా లేడు. అది విచిత్రం అక్కడ. ఆ పిఓజేకేని స్వాధీనం చేసుకుని తీరతాం. ఇది భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పినటువంటి మాట, తాజాగా చెప్తున్నటువంటి బహిరంగ ప్రకటన. పిఓజేకేలో ఉన్నటువంటి ప్రజలు అక్కడే తిరగబడుతున్నారు, అక్కడే వాళ్ళు భారతదేశంలో కలవాలని కోరుకుంటున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఏనాటికైనా అలా త్వరలో స్వాధీనం చేసుకుంటాం, తిరిగి తీసుకుంటాం, త్వరలో పిఓజేకే భారత్లో భాగమవుతుంది. ఇది రాజ్నాథ్ సింగ్ తాజా.